పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వాక్యములో ఒక మాట ఉంది, చదవండి. కాబట్టి మీ మనస్సు అనే నడుము కట్టుకొని అన్నాడు. వినండి, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. దీనికి అర్థం ఏమిటంటే మీ మనస్సు అనే నడుము కట్టుకోవాలన్నాడు. నడుము కట్టుకోవడం అంటే అదుపులో ఉన్న జీవితం, అదుపు తప్పిన జీవితం కాదు ఇది. అదుపులో జీవితం ఉండాలా. నీ మనస్సు ఎప్పుడైతే అదుపు తప్పిద్దో, నీ మనస్సు ఎప్పుడైతే అదుపు తప్పిద్దో అప్పుడు దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రతి కార్యం నీ ద్వారానే ప్రారంభించబడింది. ఈ పాట పాడుతున్నానని గుర్తు చేస్తున్నానని ఏమనుకోకండి, ఏమనుకోకండి, మళ్ళీ లేనిపోయింది విమర్శించకండి. ఏమిటంటే నా పెళ్లి కాకమునుపు నేను యేసు ప్రభువుని నమ్ముకోలేదు. పెళ్ళి అయిన తర్వాత నేను యేసు ప్రభువుని నమ్ముకున్నా. పెళ్లి కాకముందు నేను సినిమా బ్యాచ్ కదా మంది, సినిమాలు చూసేవాడిని. అప్పుడు ఒక పాట ఉండేది, యవనస్తురాలు పాట పాడుకునేది, నా మనసే నా మాటే వినదని. ఇంకొక పాట వినేవాడిని, కోరికలే గుర్రాలైతే అని. చూడండి, మీరు గమనించండి, ఈ మనస్సు ఎప్పుడైతే నీ మాటకు లోబడదో అప్పుడు నీలో ఇంక నువ్వు ఎంతకైనా దిగజారిపోతావు, ఎంతకైనా దిగజారిపోతావు. పరువు కానీ, మర్యాద కానీ, సిగ్గు కానీ, లజ్జ కానీ, అర్థమవుతుందా? తల్లిదండ్రుల యొక్క బా ఆ పరువులు కానీ, ఆ బాధ్యతలు కానీ, సమాజం ఏమనుకుంటుంది, సంఘం ఏమనుకుంటుంది, ఇవన్నీ మర్చిపోతావు, నీచంగా ప్రవర్తిస్తావు. దానికి ఇంకెవరు గుర్తురారు. మొన్న నిన్నగాక మొన్న అదేంటి పేపర్లో మనం చదువుకున్నాం, అది ఆ వార్తల్లో వచ్చింది. శ్రీకాకుళం జిల్లాలోనే ఎక్కడో, విజయనగరమో విశాఖపట్నమో తెలియదు నాకు, నేను కొంచెం దాంట్లో చూశాను. చక్కటి భర్త, ముద్దు ముద్దు మాటలు కలిగిన మూడు సంవత్సరాల పిల్ల, అద్భుతమైన చక్కటి బిడ్డ. ఈ భర్త వద్దని ఆ అమ్మాయి గోల పెడితే అట్లా ఇట్లా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళు చెప్పారు, సరే ఎవరంతటి వాళ్ళు బ్రతకండి అన్నారు. ఇటు చెప్పాడు, బాబు పలానోడిని నా భార్య ఉంచుకుందండి అని. అప్పుడు ఏమన్నారంటే ఏదో చేసి మొత్తం మీద వాళ్ళని సర్ది చెప్పి, సరే నీ ఇష్టం పంపంటే నేను వాడి దగ్గర, నా భర్త దగ్గర నేను ఉండను, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటానని ఆయన తీసుకుని వెళ్ళింది. ఎవరిని ఉంచుకున్నోడిని తీసుకుని వెళ్ళిపోయింది.
వెళ్తూ వెళ్తూ పోలీస్ స్టేషన్లో అయ్యా నా బిడ్డను నాకు ఇమ్మని తండ్రి అడిగితే, అది ఆ పిల్ల చిన్న పిల్ల కదా, మూడు సంవత్సరాల పిల్ల, తల్లి దగ్గరే ఉంటుందిలే పోనీలే అన్నాడు. మీరు జాగ్రత్తగానండి, ఆ తల్లి దగ్గర భర్త విడిచిపెట్టింది, సమాజానికి భయపడలేదు, సిగ్గు లేదు, లజ్జ లేదు, కేవలం ఆమె శరీర కోరికను నెరవేర్చుకోవడానికి చట్టాలని, పరువుని, మర్యాదని, పద్ధతులను అన్నీ కాదనుకొని ఆ మూడు సంవత్సరాలు పిల్లని తీసుకొని వెళ్తే వెళ్ళింది వెళ్ళింది వెళ్ళిన తర్వాత ఏం చేసింది తెలుసా? ఆ పిల్ల అడ్డం వస్తుందని వాళ్ళిద్దరు సుఖానికి, మూడు సంవత్సరాలు పిల్ల అడ్డం వస్తుందని వాళ్ళిద్దరు సుఖానికి గొంతు నిలిపి చంపేశాడు. ఆడు ఇది ఇద్దరు కలిసి చంపేసి ఎక్కడో పాతి పెట్టినట్టున్నారు, చంపేశారు. చంపేసి భర్తకు ఫోన్ చేశారు, అంటే ఈ పిల్ల తండ్రికి, పిల్లకు జబ్బు చేసింది అని. వెళ్ళేసరికి ఆడు వెళ్ళేసరికి చచ్చిపోయి ఉంది. పోలి చూ చూసిన తర్వాత చూస్తే పిల్ల చచ్చిపోయింది. ఎందుకు చచ్చిపోయింది నాడు చూస్తే ఎక్కడో ఈ దెబ్బలు ఎన్ని గొంతు పిసికినట్టుంది. ఆడు సరే చూసి కాముగా వచ్చాడు. ఈ లోపల మరి ఎవరినో మేనేజ్ చేసుకున్నారు, పాతి పెట్టేశారు పిల్లని, భూస్థాపన చేశారు. అప్పుడు ఆ తండ్రి కదా, కన్నబిడ్డ కదా, ముద్దు ముద్దు మాటలు, ముచ్చట మాటలు మాట్లాడుతున్న పిల్ల, మరి ఎలా ఆ కామం, ఆ మనస్సు ఎంత నీచమైనటువంటిది ఒకసారి మీరు ఆలోచించండి. కన్న తల్లి తొమ్మిది నెలలు మోసి అది ఉంచుకున్నటువంటి వాని కొరకు కన్న బిడ్డను చంపేస్తుంటే అంగీకరించిందండి ఆ దుర్మార్గురాలు. ఎంత దుర్మార్గతో! మనస్సు అనేటువంటిది నడుము ఒక వ్యక్తికి కట్టుకోకపోతే అప్పుడు ఆ భర్త వెళ్ళి అనుమానం వచ్చి పోలీసు కేసు పెట్టాడు. ఏమండి నా నా బిడ్డ చనిపోలా, వాళ్ళిద్దరు కలిసి చంపేశారు అంటే ఆ శవాన్ని తోడు పోస్ట్ మార్టం చేస్తే అప్పుడు అర్థమైంది మర్డర్ చేశారని. ఈ మధ్యకాలంలో ఒక తల్లిదండ్రులు ఇద్దరు నా దగ్గరికి వచ్చారు కన్నీళ్లతో. అల్లుడు ముద్దు ముద్దుల అల్లుడు, నెంబర్ వన్ అల్లుడు, బుద్ధిమంతుడు, ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఏడెనిమిది సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఎవడో ఈ రాష్ట్రమోడు కాదు, ఎక్కడ రాష్ట్రమోడో వచ్చాడు. ఆడితో కలిసి బిడ్డలని ముక్కుపచ్చలారని ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టేసి అంతు లేకుండా వెళ్ళిపోయింది. ఏంటి పరిస్థితులు? నువ్వు క్రైస్తవుడుగా బ్రతకాలనుకున్నట్లయితే అర్థమవుతుందా? అదుపు తప్పిన జీవితం అసహ్యం దేవునికి. అందుకని నీ మనసు కట్టుకోవాలి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఇది ప్రభు చెబుతున్నాడు. ఏదో పలహారం తిన్నట్టు ఈ రోజున రొట్టె తీసుకోవడం, తినడం, ఆత్రం స్తోత్రం ఆమేనని. ఇది పలహారముతో సంబంధమైనటువంటిది కాదు, పవిత్రమైనటువంటి జీవితం ఇది. అందుకని నీ మనస్సు నడుమని నీ నడుము కట్టుకోవాలి. నీ మనస్సు అనే నడుము కట్టుకోవాలి. అదుపు తప్పిన జీవితాన్ని జీవించకూడదు.